హాయ్ అండి, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మార్నింగ్ నుంచి ఉపవాసం. ఇప్పుడైతే నేను చలిమిడి ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంట్లో కార్తీక పౌర్ణమి ఎలా చేస్తానో మీకు అందరికీ షేర్ చేస్తాను. రేషన్ బియ్యం అనమాట. నేను మార్నింగ్ నానబెట్టాను. ఇప్పుడైతే ఇట్లా మిక్సీ గిన్నెలో వేసేసి పిండి చేస్తా, జల్లించుకొని తర్వాత బెల్లం వేసి చలిమిడి ప్రిపేర్ చేసుకోవడమే చూపిస్తాను మీకు. ఈ మెత్తగా జల్లించిన బియ్యం పిండిలో కొంచెం కొంచెం బెల్లం కలుపుకుంటూ ముద్దలా ప్రిపేర్ చేసుకోవడమే. చలిమిడి రెడీ అయిపోయింది. అలానే కొంచెం పెసరపప్పు నానబోసాను అనమాట వడపప్పు కోసం. ఇక గార్డెన్లోకి వెళ్ళడమే.
ఇప్పుడైతే గార్డెన్లోకి వచ్చాము.
ఇప్పుడు
చంద్రుడు వచ్చాడు, ఇంకా పూజ స్టార్ట్ చేయాలన్నమాట. ఒకసారి లైటింగ్లో గార్డెన్ అంతా చూసేయండి.
పూలు కోయడం కొద్దిగా లేట్ అయింది. నార్మల్గా ఈవినింగ్ ఇంకా కొయ్యం, కానీ ఈరోజు కొంచెం అవసరం పడింది, తప్పలేదు. మందార పూలు ఉన్నాయి, చాలా కోసాను. ఇప్పుడైతే పూజా సామాన్లన్నీ టెర్రస్ మీదకి తెచ్చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే పీటకి పసుపు రాసి ముగ్గు వేసుకుంటున్నాను. నార్మల్గా ఎప్పుడు పూజలు చేసుకుంటాము, కానీ గార్డెన్లో పూజ చేసుకుంటుంటే అదొక సంతోషంగా అనిపిస్తుంది అనమాట నాకు. ఎందుకంటే మాకు కిందకి చంద్రుడు కనిపించడు, మొత్తం స్లాబ్ అంతా అడ్డొస్తుంది అనమాట. అందుకనే టెర్రస్ మీదే చేయాలి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా చంద్రుడికి పూజ చేస్తామని చెప్పి. ఇప్పుడైతే ఈ పీట మీద పసుపు కుంకుమ అవన్నీ వేసుకొని ఫస్ట్ శివపార్వతుల ఫోటోకి మన గార్డెన్లో పూలన్నీ డెకరేషన్ చేసా. ఇప్పుడైతే ఒక అద్దం తీసుకొచ్చి అక్కడ పెట్టి ఆ అద్దంలోంచి చంద్రుడిని చూస్తూ పూజ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఐదు దీపాలు వెలిగించుకుంటున్నాను. తర్వాత ఐదు తమలపాకుల్లో నేను ఇందాక చలిమిడి చేశాను కదా, ఒక్కొక్క ముద్ద పెట్టి దాని మీద కొంచెం వడపప్పు పెట్టాలి. తర్వాత ఒక ఐదు అరటిపళ్ళు, ఐదు తమలపాకులు శివుడి దగ్గర నైవేద్యం పెడతాం అనమాట. నెక్స్ట్ ఈ ఈ దీపాలన్నీ వెలిగించుకొని ఈ చంద్రునికి అద్దంలోంచి చూసి బొట్టు పెట్టాలి. ఇది మా మా ఇంటి పద్ధతి అనమాట. అంటే చాలామందికి ఉండొచ్చేమో, నేను అడిగితే ఒకళ్ళిద్దరు తెలియదు అన్నారు. ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరికైనా ఇదే ఈ టైపే పూజ చేసుకునే వాళ్ళు ఉంటే కింద కామెంట్లో చెప్పండి. ఇక నా పూజ దాదాపు కంప్లీట్ అవుతున్నట్టే. ఫస్ట్ అయితే దీపారాధన చేసేసుకున్నా, అలానే మన పసుపు వినాయకుడిని చేసుకున్నాం. ఫస్ట్ అయితే మనం ఏ పూజ అయినా సరే వినాయకుడితోనే ప్రారంభించాలి కదా. సో వినాయకుడికి కొంచెం నైవేద్యం చిన్న బెల్లం ముక్క ప్రసాదంగా పెట్టాను. తర్వాత దీపాలు వెలిగించుకొని కొద్దిసేపు లింగాష్టకము తర్వాత అవన్నీ చదువుకున్నాను అనమాట. కొన్ని శివుడికి సంబంధించినవి. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇక మన గార్డెన్లోకి అయితే అసలు చంద్రుడు ఎంత బాగా కనిపిస్తున్నాడంటే ఫుల్ మూన్ చాలా బ్రైట్గా ఉంది అసలు ఈరోజు. చాలా తొందరగా కూడా వచ్చేసాడు అనమాట. ప్రతి సంవత్సరం చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది ఉపవాసంతో. అబ్బా ఇంకా ఎంతసేపు అనిపిస్తుంది, కానీ ఈరోజు మరి సిక్స్ థర్టీకే చంద్రుడు వచ్చేసాడు అనమాట త్వరగానే. అలానే చాలా చాలా అందంగా చాలా పెద్దగా అనిపించాడు చంద్రుడిని చూస్తేనే. సో ఆయనకి ఒకసారి డైరెక్ట్గా కూడా నమస్కారం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకసారి మీకు క్లియర్గా చూపించేస్తాను చూడండి. చాలా బాగుంది కదా చూడడానికి. ఇప్పుడు మీకు అద్దంలో చంద్రుడిని చూపిస్తాను. నేను చూశాను కదా, మీరు కూడా చూడాలి. చూడండి అసలు ఎంత చిన్న అద్దం అది, ఎంత బాగా కనిపించిందో అనమాట. నేను ఇంత చిన్న అద్దంలో ఎలా చూడాలనుకున్నా కానీ చాలా బాగా దర్శనమైంది. ఇక పూజ కంప్లీట్ అవ్వగానే తమలపాకుల్లో ప్రసాదం ఒక్కొక్కరికి పంచేసాను అనమాట. ఈరోజు నేను మార్నింగ్ ఉపవాసం అని చెప్పాను కదా, ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాస్ పాలు తాగాను. ఇప్పుడు కూడా అంతే సేమ్, ఓన్లీ చలిమిడి మాత్రమే తిని ఒక అరటిపండు తిని పాలు కానీ కాఫీ కానీ అంతే అనమాట. ఈరోజు మొత్తం కంప్లీట్గా ఉపవాసం, అంటే వండిన పదార్థాలు ఏం తినకూడదు అనమాట. ఈరోజు పూజ అయితే ఇలా జరిగింది. ఒకసారి మీకు కూడా చంద్రుడిని డైరెక్ట్గా చూపిస్తాను, చూసి మీరు కూడా నమస్కారం చేసుకోండి. అలానే నా పూజ ఎలా జరిగిందో మీరు కూడా చూసి కింద కమెంట్లో చెప్పండి.
అందరికీ ఇంకొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.